హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మనము ఎంతో మహిమాన్వితమైన హయగ్రీవ సంపద స్తోత్రాన్ని నేర్చుకుందాము. అపారమైన విద్యాబుద్ధుల కోసము ఈ స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరికీ జ్ఞానం అవసరమే కదా. సో మనం ఇది ఇవాళ నేర్చుకుందాం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజ యతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం. నమస్తే.